హలో ఎవరం, ఈరోజు ప్రాథమిక తరగతుల పిల్లలకు తీసివేత సబ్ట్రాక్షన్లో స్వీయ మూల్యాంకనం అంటే పిల్లలు తమకు తాము Self Evaluation చేసుకొని అతను చేసినటువంటి అంటే విద్యార్థి చేసినటువంటి లెక్క కరెక్టా కాదా, రాంగ్ అయితే తనే రెక్టిఫై అవుతాడనమాట. కరెక్ట్ అయితే సార్ నేను కరెక్ట్ చేసినానని చాలా ఆత్మవిశ్వాసంతో తను చేసినటువంటి లెక్కను ఉపాధ్యాయునికి చూపించగలుగుతాడనమాట. పిల్లల్లో ఈ విధమైనటువంటి ఆత్మవిశ్వాసాన్ని పిల్లల్లో పెంపొందించేదానికోసమై ఈ చిన్న వీడియో చేయదలుచుకున్నాను. Thank you. చూడండి, చిన్న లెక్కల నుండి ప్రారంభిద్దాం. ఫైవ్లో త్రీ పోతే ఐదులో నుండి మూడు తీసివేస్తే రెండు అవుతుంది. ఇది చాలా చిన్న పిల్లల వరకు తెలుస్తుంది అన్నమాట. కానీ ఒక్కొక్కసారి చాలా ప్రైమరీ తరగతుల్లో తప్పు చేసినప్పుడు ఊరికి వాడు తప్పు అంటాడు. కానీ ఈ రెండింటిని కూడి అప్పటికే అతనికి సంకలన భావన అనేటటువంటిది వచ్చి ఉంటుంది కాబట్టి ఆ తీసివేసే క్రమంలో ఈ రెండింటిని కూడి ఈ పై సంఖ్య వస్తే కనుక రైట్ అనేది మనం ఎప్పుడైతే నేర్పిస్తామో అతను పెద్ద పెద్ద లెక్కలకు కూడా అదేవిధంగా నేర్చుకుంటాడు అనమాట. పదిలో నాలుగు పోతే ఆరు, ఈ నాలుగు ఈ ఆరు కూడుకొని వస్తాడు పక్కనే పక్కనే కూడండి రా, ఈ కింద వచ్చినటువంటి సంఖ్యలను పక్కనే కూడండి అంటే నాలుగు ప్లస్ ఆరు పది అనేటటువంటి సార్ లెక్క రైట్ అంటాడు. పదహైదులో రెండు పోతే పదమూడు, ఐదులో రెండు పోతే మూడు ఒకటి, ఈ రెండు ఈ పదమూడు కూడతాడు సార్ పదహైదు, సార్ నేను చేసినటువంటి లెక్క రైట్. ఆ విధంగా చిన్న చిన్న లెక్కల నుండి వస్తాడు. నెక్స్ట్ నలభై ఐదులో పంతొమ్మిది, సిక్స్ టూ నైన్టీన్ ఒక twenty six forty five, sir లెక్క రైట్ అని పిల్లలు స్వయంగా తమకు తాము మూల్యాంకనం చేసుకుంటారు. ఒక్కో సందర్భంలో ఈ విధంగా రాంగ్ జరుగుతుంది. రాంగ్ అనేటటువంటి విద్యార్థి కనుక్కుంటాడు అనమాట. One seven nine two nine nine, nine ఒక nine eighteen seventeen four seventy eight. కానీ ఇక్కడ ఎంత రావాలి? ఫోర్ సిక్స్టీ ఎయిట్ రావాలి. కానీ విద్యార్థికి ఎంత వచ్చింది? Four seventy eight. ఓహో, తను చేసినటువంటి లెక్క తప్పు అని తెలుసుకొని విద్యార్థి మళ్ళీ చేయగలుగుతాడనమాట. ఇటువంటి భావనలను మనం అంటే ఒకటి రెండు తరగతుల నుండి పిల్లల్లో ఈ విధంగా పెంపొందింపజేస్తే కనుక పిల్లలు పై తరగతులకు వచ్చిన తర్వాత వారు తమకు తాము లెక్కలు ఏ విధంగా చేయాలా, ఏ విధంగా తమకు తామే సరి చేసుకోవాలా అనేటటువంటిది కూడా విద్యార్థులు తెలుసుకుంటారనమాట. నా తర్ తర్వాతి వీడియోలో గుణకారాన్ని కూడా, అంటే భాగాహారాన్ని సరి చేసుకునేది మనకు తెలుసు. విభాజ్యము ఈజ్వల్ విభాజకము ఇంటూ భాగఫలము ప్లస్ శేషము అనేటటువంటిది, అంటే dividend is equal divisor into quotient plus remainder. అదేవిధంగా గుణకారాన్ని ఏ విధంగా Self Evaluation చేయొచ్చు అనేటటువంటిది నేను తర్వాత వీడియోలో తెలియజేస్తాను. Thank you.